Hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో కంప్లీట్గా ఈరోజు మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి సోషల్ స్టడీస్ పేపర్ అనేది ఏ విధంగా వచ్చింది కంప్లీట్గా రివ్యూ అయితే చూద్దామండి. అదేవిధంగా జనరల్ నాలెడ్జ్ కానీ, కరెంట్ అఫైర్స్ కానీ, మెథడాలజీ, పిఐ కానీ, సైకాలజీ గురించి కంప్లీట్గా ఏ విధంగా వచ్చింది, క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూడండి గైస్. వీడియో చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో వివరాల్లోకి వెళ్తే కనుక ఈరోజు జరిగినటువంటి పేపర్ అనేది బాగానే వచ్చిందని చెప్పేసి చెప్పారు. అంటే మోడరేట్గా ఉందని చెప్పేసి చెప్పారు కొందరు అయితే. సో పేపర్ అనేది కంటెంట్ అనేది కొంచెం డెప్త్గా అడిగారు. సో కంటెంట్ అనేది కొద్దిగా కష్టంగా ఉంది, మిగతా రిమైనింగ్ అన్నీ కూడా కొంచెం బాగానే వచ్చినాయని చెప్పారు. సో కంటెంట్ అనేది కొద్దిగా టఫ్గా ఉందని చెప్పారు. సో కంటెంట్లో క్వశ్చన్స్ అనేవి కొంచెం లెంతీ క్వశ్చన్స్ ఉండడం వల్ల, అదేవిధంగా కొంచెం డెప్త్గా అడగడం వల్ల చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, కన్ఫ్యూజన్ అయితే అయిందని చెప్పేసి సో వాళ్ళైతే తెలిపారు. అండ్ కొందరు ఏమన్నారంటే సో క్వశ్చన్స్ బాగానే వచ్చినాయి, బట్ ఆన్సర్ ఆప్షన్ సెలెక్ట్ చేయడంలో కొద్దిగా ఇబ్బంది పడ్డామని చెప్పేసి చెప్పారు. అండ్ ఇంకా చూసుకుంటే కనుక కంప్లీట్గా సిలబస్ అనేది మన అకాడమీ బుక్స్ నుంచి రావడమే జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఇంకా రిమైనింగ్ ఎగ్జామ్స్ ఉన్న వాళ్ళు అకాడమీ బుక్స్ అనేవి మంచిగా ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. సో ఫర్దర్గా మంచి స్కోర్ అయితే చేయగలుగుతారు. సో జనరల్ నాలెడ్జ్ గురించి మాట్లాడితే జనరల్ నాలెడ్జ్ కూడా and G K and current affairs గురించి మాట్లాడితే అవి బాగానే వచ్చినాయి. సో మంచిగా ఆన్సర్ చేయగలిగినామని చెప్పేసి చెప్పడమే జరిగింది. కొన్ని క్వశ్చన్స్ అనేవి డైరెక్ట్గా ఇచ్చారు, గన్ షాట్ క్వశ్చన్స్ అయితే ఇచ్చారని చెప్పేసి చెప్పారు. ఇంకా చూసుకుంటే కనుక పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో సేమ్ యాక్ట్స్ గురించి అయితే వచ్చినాయి. అండ్ అదేవిధంగా కొన్ని చాలా ఈజీగానే ఉందని చెప్పారు. సైకాలజీ కూడా కొంచెం ఈజీగా ఉంది. సో ఆన్సర్స్ అయితే చేయగలమని చెప్పారు. కొందరు అయితే కొంచెం టఫ్ ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. అండ్ మెథడాలజీ చూసుకుంటే మెథడాలజీ కూడా మోడరేట్గా ఉంది. సో బాగా ఏమి ఇబ్బంది పడలేము, కానీ కొన్ని క్వశ్చన్స్ దగ్గర అయితే తడబడ్డాం అన్నట్టయితే కొందరైతే చెప్పారు. సో మనకైతే ఇప్పటివరకు అయితే ఇంకా క్వశ్చన్స్ అయితే రాలేవండి. సో క్వశ్చన్స్ అన్నీ వచ్చిన తర్వాత తప్పకుండా మీ ముందుకే తీసుకొస్తాను. సో ఫర్దర్గా మీకు కూడా వాటికి సంబంధించి ఒక అవగాహన అయితే ఉంటుంది. సో వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.